మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని మహాపరిశుద్ధ నామములో మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? వారం వారము మరి టీవీలోను, వాట్సాప్లోను, యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, మరి అనేకమైన ఛానల్స్లోను, మరి మా వెబ్సైట్లోను మీరు తప్పకుండా ఈ వాక్యాన్ని ఏదో ఒక స్థలంలో చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయా స్థలాల నుంచి దాదాపు మూడు టీవీ ఛానల్లో ఏపీ తెలంగాణలో పోతున్నాయి. అనేక ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి, ఇటు రాయలసీమ నుంచి, ఇటు కోస్తా నుంచి, అనేక ప్రాంతాల నుంచి మాకు మీ వద్ద నుంచి మరి ఫోన్లు వస్తున్నాయి. ప్రార్థన చేయమని మీ ప్రార్థన విన్నపములు, అలాగే వాక్యం వింటున్నామయ్య గారు అని చెప్పేసి మీరు మాకు తెలియచేస్తున్నారు. అందరిని బట్టి మేము దేవా దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తప్పకుండా మరి మీ ప్రార్థన అవసరం మాకు తెలియచేయండి. మేము తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. అవును, ఆయన అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా దయచే దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, అయితే ఇక్కడ మనం వాక్యాన్ని ఈ రోజున మనము నిర్బంధించబడిన దుష్టుడు. అవును, మీరు చెప్పొచ్చు, ఏంటండి వారు వాడు నిర్బంధించబడితేనేమి, నిర్బంధించబడకపోతేమి, మాకెందుకు ఈ వాక్యము? మాకేదో ఆశీర్వాదాలు, దీవెనలు, మాకేదో మేలులు, స్వస్థతలు, వీటి గురించి చెప్పొచ్చు కదా. ఏంటి నిర్బంధించబడిన దుష్టుడంట, ఏడు తెగుళ్ళంట, ఏంటివి? రాబోయే శ్రమల నుంచి తప్పించబడటమంట, ఏవో ఎవరు చూసారు రాబోయే రోజుల్లో? ఇప్పుడు మా పరిస్థితి ఇది కదా, ఇది కదా మాకు అవసరము అని మీరు చెప్పొచ్చు. కానీ మీ అవసరాలను క్యాష్ చేసుకొని, క్యాష్ క్యాష్ మీ అవసరాలను క్యాష్ చేసుకొని చాలామంది బ్రతికేస్తున్నారు, చాలామంది మీ ద్వారా లబ్ధి పొందుతున్నారు. ప్రియమైన వారులారా, దేవుడు చెప్తున్నాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి కడుదమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతపడద్దు. ఏమంటున్నాడు? ఇవన్నీ కావాలని మీ పరలోక తండ్రికి తెలుసు.
కానీ మీరు ఏమి చేయాలి? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకండి, అప్పుడని మీకు దేవుడిస్తాడు. మీకు ఇవన్నీ కావాలి, మీకు స్వస్థతలు కావాలి, మీకు ఆశీర్వాదాలు కావాలి, మీకు మంచి జాబ్ కావాలి, మంచి భార్య కావాలి, మీకు మంచి పిల్లలు కావాలి, పిల్లలకి మంచి పొజిషన్ కావాలి, మంచి విద్యాబుద్ధులు కావాలి, సమాజంలో మంచి మీకు పేరు ఉండాలి, మంచి గృహాలు కట్టుకొని మంచి వాహనాలు తీసుకోవాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఇవన్నీ మీకు కావాలి. ఇంకా నేను చెప్పనివి ఇంకా ఎన్నో మీకు కావాలి. కానీ ఇవన్నీ కావాలి అంటే ఆయన నీతిని, ఆయన రాజ్యమును, ఆయన సత్యమును మనము వెతకవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కానీ ఇప్పుడు చెప్తున్న ఈ వర్తమానాలు ఏదైతే ఉన్నాయో ప్రభు రెండవ రాకడకు ముందు ఈ అంత్యకాల వర్తమానములు. అంటే ముందు అపాయం ఉన్నది, ముందు మనకి ప్రమాదం పొంచి ఉన్నది, ముందు మనకి సాతానుడు ఒక గొప్ప ప్రమాదాన్ని మన ముందు పెట్టి ఉన్నాడు. వాటి నుండి మనం ఏ రీతిగా తప్పించబడాలి అనేది చెప్పటమే ఈ యొక్క మూడు దూతల వర్తమానము, కడవరి వర్తమానం యొక్క ముఖ్య ఉద్దేశము. కనుక మీరు అనాలోచనగా కానీ ఏ మారుపాటును కానీ దీన్ని మీరు చూడకుండా స్కిప్ చేసుకుంటూ ఆ ఇదొద్దులో ఇంకా బాగా చెప్పాను ఇంకొక ఆయన ఉంటాడు అని ఛానల్ తిప్పుకుంటూ మీరు ఉంటూ మీ కాలక్షేపం ఇలాగనే తోసేసుకుంటూ తోసేసుకుంటూ ఇది కాదులే ఇంకోటి, ఇది కాదులే ఇంకోటి, ఇది చూద్దాం అది చూద్దాం, ఇది చూద్దాం, ఇది మారుద్దాం అది మారుద్దాం అని వెళుతూ ఉన్నారనుకో, ప్రియమైన వారిలో మీరు చాలా నష్టపోతారు. కనుక ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ఈ వాక్యములో ఉన్న ఈ యొక్క నిర్బంధించబడిన దుష్టుడి గురించి మనం ఇంకా తెలుసుకుందాం. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. కృపగల మా తండ్రి మహోన్నతుడా, ఆకాశమును భూమిని సముద్రముని జలధారలను కలుగు చేసిన మా దేవ, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పాపిని నాయన, దీనిని ప్రభువా, దౌర్భాగ్యుని నాయన, దేని పనికిరాని నిన్ను ప్రేమించి ఈ యొక్క వాక్యమును అందిస్తాను, బోధిస్తాను, నిలబెట్టాలని మీరు కృప చూపినారు. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారు, వారందరినీ దీవించి ఆశీర్వదించు ప్రభువా. వారి అవసర అక్కలని మీరు తీర్చండి. ఈ అంత్యకాల వర్తమానం ద్వారా వారు పురిగొల్పబడి నాయన తన మేలు కొలపబడి సిద్ధపడి మీరు ఆకడి కొరకు నాయన తండ్రి నాయన సిద్ధపడి ఎత్తబడే భాగ్యమును మాకందరికి దయచేయమని, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల దాతలను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తుని ప్రియులారా, ఇది నిర్బంధించబడిన దుష్టుడు. ఇది ప్రకటన గ్రంథంలో ఉన్నది. కానీ ఈ రోజున చాలామంది ఈ ప్రకటన గ్రంథం జోలికి వెళ్ళట్లా. ప్రకటన గ్రంథాల పాఠాలు, ప్రకటన గ్రంథాల యొక్క ప్రవచన సారాలు ఈ రోజున చాలామంది వదిలేస్తూ ఉన్నారు.
కారణం, యేసుక్రీస్తు వారు మొదటి శతాబ్దం అయిపోయిన తర్వాత, మొదటి శతాబ్దం తొంభై ఏడులో బైబిల్ ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథం రాయటం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ఆయన రెండో రాకడ వచ్చేంత వరకు, మళ్ళా వెయ్యేళ్ళు గడిచిపోయినంత వరకు, మళ్ళా కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చేంత వరకు, ఇవన్నీ కూడా ఈ గడిచిన పంతొమ్మిది వందల సంవత్సరాలు, ఇంకా రాబోయే కొన్ని సంవత్సరాలు, ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథంలోను, మరి ముఖ్యంగా Daniel గ్రంథంలోను మరి ప్రవచన పాఠాలుగా మనకి ఇవ్వబడి ఉంది. ఇది మనం చదవకపోతే, ఇది మనం వినకపోతే, ఇది మనం తెలుసుకోకపోతే మనకు తెలియకుండానే మనం సాతాను యొక్క మోసములో పడిపోతాం. ఎందుకంటే అవాదములను ముంచి భూమి మీద దేవునికి పోలికలు చేయబడిన మనుషులందరినీ మోసము చేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు వారిని కూడా మరి అరణ్యంలో యేసు ప్రభు వారిని కూడా సాతాను శోధించాడు. వాడు శోధకుడు, వాడు శోధిస్తూ ఉంటాడు, బాధ పెడుతూ ఉంటాడు, మోసం చేస్తూ ఉంటాడు, వాడు అనేక రీతులుగా తన కుయుక్తిని చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈ కడవరి కాలంలో ఉంటున్న మనకి కూడా సాతానుడు మోసము చేయడా? సాతాను మరి బైబిల్ నుంచి మనల్ని తప్పించడా? మనల్ని శోధించడా? వాడు శోధకుడు, వాడు అబద్ధమైన జనకుడు, అబద్ధం చేయడా? అబద్ధ బోధలు నడిపించడా? అబద్ధ మార్గములో నడిపించడా? అబద్ధ క్రియలు చూపించడా? ఖచ్చితంగా చేస్తాడు. అయితే వాటన్నిటి నుంచి మనం తప్పించబడటానికి, వాటన్నిటి నుంచి మనం జాగ్రత్త పడటానికి దేవుడు మనకి బైబిల్ గ్రంథం ఏదైతే ఉందో ఈ బైబిల్ గ్రంథం, ప్రకటన గ్రంథం ఇచ్చాడు దేవుడు. బైబిల్ గ్రంథం అంతా ఇచ్చాడు, అరవై ఆరు పుస్తకాలు. దాంట్లో భవిష్యత్తులో జరిగే విషయాలు ఈ Daniel ప్రకటన గ్రంథంలో ఇచ్చాడు. అందుకనే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం ఏం చెబుతుంది? సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యం చదువాడును, ఇందులో రాయబడిన సంగతులను వినువాడును, గైకొనువాడును ధన్యుడు. సమయము సమీపించి ఉన్నది. సమయం చాలా దగ్గర పడిపోయింది, దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఏ సమయం అండి? ఏ సమయము? ఏ సమయం అనుకుంటున్నారు మీరు? ప్రభు యొక్క రాకడ సమయం. ఆయన సమయం దగ్గర వచ్చేస్తుంది. వచ్చువాడు ఆలస్యము చేయకుండా త్వరగా వస్తూ ఉన్నాడు. అయితే వచ్చువాడు ఆలస్యం చేయకుండా త్వరగా వస్తున్నాడంటే మనము కూడా త్వరపడాలా లేదా? మనం వెళ్ళే ప్రయాణము బస్సు కానీ ట్రైన్ కానీ విమానం కానీ గంట ముందుగా వస్తుంది, గంట ముందుగా బయలుదేరుతుందంటే మనం ఎప్పుడు బయలుదేరాలా? మనం ఎప్పుడు సిద్ధపడాలా? మనం ఎప్పుడు చేరుకోవాలా స్టేషన్కి, ఎయిర్పోర్ట్కి? చెప్పండి. గంట ముందంటే ఇంక రెండు గంటల ముందే మనం వెళ్ళిపోవాలి అక్కడికి. ఎందుకంటే అక్కడ చెక్కింగ్లు అని అవని ఇవని బోర్డింగ్ అని పాసులు అని ఉంటాయి కదా, వాటిని చూసుకోవడానికి ఇంకా మనకి టైం ఎక్కువ కావాలా. ఇంకో గంట రెండు గంటల ముందే మనం వెళ్ళాలి అక్కడికి. అలా కాకుండా వచ్చువాడు ఎంత మట్టుకు ఆలస్యము చేయకుండా వస్తున్నాడు. మరి నువ్వు నేను మనము ఎంత మట్టుకు ఆలస్యము చేయకుండా ఆయన రాకడ కొరకు ముందుగా సిద్ధపడాలి. కనుక ఎంత చిన్న సూత్రాన్ని మనం ఎంత మైమరిపాటుగా మర్చిపోతున్నాము. తర్వాత చూద్దాంలే, తర్వాత సిద్ధపడదాంలే, తర్వాత విందాంలే, తర్వాత దీని గురించి గ్రహిద్దాంలే, తర్వాత దీని గురించి మనం విపులంగా నేర్చుకుందాంలే, ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే అని మనుషులను విరామం లేకుండా వారి వారి పనుల్లో వారి వారి కార్యకలాపాల్లో మనుషులు మునిగి తేలుతూ ఉన్నారు. ప్రియమైన వారులారా, నోవా దినములకు కూడా అలాగనే జరిగింది. జలప్రలయం వచ్చినప్పుడు దానికంటే ముందు నూట ఇరవై సంవత్సరాలు నోవా గారు జలప్రలయం వస్తుంది, నేను ఓడ కడుతున్నా, ఓడలోకి రండి అని సువార్త చెప్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకునుచు ఇల్లులు కడుతూ ఉన్నారు. నోవా గారేమో ఒక పక్క జలప్రలయం వచ్చి అందరు చనిపోతారు, ఆ జలప్రలయం తప్పించుకోవటానికి తను ఒక వాడ కడుతుంటే ఒక వాడ కడుతుంటే వీళ్ళేం కట్టుకుంటున్నారు? మునిగిపోయి ఇల్లులు కట్టుకుంటున్నారు. నోవా గారేమో మునిగిపోని నీళ్లు వచ్చినా, తుఫానులు వచ్చినా, వరదలు వచ్చినా, పర్వతాలు మునిగిపోయినా ఆ నీళ్ళలో మునిగిపోలేని ఇల్లు కడుతున్నాడు, అంటే వాడ కడుతున్నాడు. మనుషులేమో మునిగిపోయి ఇల్లులు కట్టుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, వారి సొంత కార్యకలాపాల్లో మునిగి తేలుతున్నారు. యేసుప్రభు అదే చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు అదే చెప్పాడు. నోవా దినములో ఎలాగుండేనో నా రాకడ కూడా అలాగే ఉంటుంది. నోవా దినములు ఎలాగున్నాయి? జనులు తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకునుచు ఇల్లులు కడుతూ సొంత కార్యకలాపాలకు మునిగి తేలిపోతూ. ఈరోజు కూడా మనుషులు అదే పరిస్థితిలో ఉన్నారు. ఇల్లుల మీద ఇల్లులు కట్టుకుంటున్నారు. పల్లెలన్నీ పట్టణాలు అయిపోతున్నాయి, పట్టణాలన్నీ నగరాలు అయిపోతున్నాయి, నగరాలన్నీ మహానగరాలు అయిపోతున్నాయి, మహానగరాలన్నీ భాగ్యనగరాలు అయిపోతున్నాయి, భాగ్యనగరాలన్నీ కూడా దేశానికి పరిపాలించే పాలిత కేంద్రాలుగా అయిపోతున్నాయి, కేంద్ర పాలిత ప్రాంతాలు అయిపోతున్నాయి. చూశారా ప్రియమైన వార్లారా, మనిషి అభివృద్ధి చెందుతున్నాడు, చెందొద్దని దేవుడు చెప్పట్లా. నువ్వు అభివృద్ధి చెందుతూ దేవుడిచ్చిన జ్ఞానాన్ని, టెక్నాలజీని వాడుకుంటూ నా కొరకు నువ్వు ఎంతగా సమయాన్ని హెచ్చిస్తున్నావు, నా గురించి నువ్వు ఎంతగా శ్రద్ధ కలిగి ఉన్నావు, నా మాటను ఎంతగా నువ్వు లోపడుతున్నావు అని నా యొక్క ఆజ్ఞని ఎలాగ పాటిస్తున్నావు, నన్ను ఏ రీతిగా నువ్వు ఆరు రోజులు పని చేసుకొని ఏడో దిన విశ్రాంతి తీసుకొని నన్ను ఆరాధన చేస్తున్నాను దేవుడు చూస్తూ ఉన్నాడు.
కానీ మనిషి ఆ డ్యూటీ ఈ డ్యూటీ తీరిక లేకుండా, night duty, day duty, morning duty, shift duty, ఆ డ్యూటీ, ఈ పని ఆ పని, తీరిక లేకుండా, విరామం లేకుండా దేవుని వెతకలేకపోతున్నాడు, దేవుని కనుగొనలేకపోతూ ఉన్నాడు, దేవుని యొద్దకు రాలేకపోతూ ఉన్నాడు. అనేకమైన సంఖ్యలు, అడ్డు గోడలు, కులము, మతము, ధనము, ప్రాంతము, ఇవన్నీ కూడా దేవుని యొద్ద రావటానికి అవి అడ్డు గోడగా నిలిచిపోయినాయి. ప్రియమైన నా స్నేహితుడా, ప్రియమైన నా దేవుని బిడ్డ, ఇది కడవరి గడియ, ఇది కడవరి కాలం కాబట్టి వర్తమానం వినాల్సిందే. నీవు నేను మనం తప్పకుండా వినాల్సిందే. మనకి యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయం రెండో వచనాన్ని చూచినప్పుడు, అంటే ఒకటి నుంచి మూడు వరకు చూడాలి, కానీ రెండు మూడు వచనాలు చూద్దాం. చాలా కాలం క్రిందట చేసిన వాగ్దానం నెరవేరవై ఉన్నది. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచినెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేనుండు స్థలములో మీరు ఉండుటకు రక్షించబడిన వారు ఇక్కడ వెయ్యి సంవత్సరాలు గడిపెదరు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన ఈ యోహాను సువార్త, మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఈ నాలుగు సువార్తలు యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానము గురించి రాయబడి ఉంది. ఆయన బోధలు రాయబడి ఉంది. యేసుప్రభు మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు. ఈ మూడున్నర సంవత్సరాల్లో ఆయన చేసిన కార్యాలు రాద్దామంటే, పుస్తకాలు రాద్దామంటే ఈ భూలోకము చాలదంట. ఆయన చేసిన కార్యాలు, ఆయన బోధలు, ఆయన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు అవన్నీ రాద్దామంటే రాసి భూమి మీద పరిస్తే ఈ భూమి చాలదు. అందుకని దేవుడు క్లుప్తముగా, సంక్షిప్తంగా ఆయన బైబిల్లో ఆయన వాక్యాలు మన కొరకు రాపించి ఉన్నాడు కొద్దిగా. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నేను మీకు అదే చెప్తూ ఉన్నాను. ఇది చాలా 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 ప్రాముఖ్యమైన వార్త. అదేంటంటే ప్రభు చెప్పాడు, నేనుండు స్థలములో మీరును ఉండులాగున. ఆయన ఉండే స్థలం ఎక్కడా? పరలోకం, హెవెన్. దేవుడు పరలోకమందున్న ఆసీనుడు. ఆయన దేవుడు పరలోకంలో కోట్లని కోట్ల దేవదూతలు సృజించి నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయన కొనియాడబడుతున్నాడు. ఆ పరిశుద్ధమైన స్థలములలో దేవునికి మహిమ, అవునండి ప్రియమైన వారులారా, ఆ పరలోకంలో పరలోకంలో కోట్లాను కోట్ల దేవదూతలు ఉండే ఆ స్థలములలో ఈ లూసిఫర్ అనే దేవదూత, ఈ లూసిఫర్ అనేవాడు దేవునికి వ్యతిరేకించి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అక్కడ ధిక్కరించాడు. అవును, పరలోకంలో ధర్మశాస్త్రం ఉందంటే ఉంది, అది దేవుని యొక్క ధర్మశాస్త్రము. దేవుని యొక్క పది ఆజ్ఞల చట్టాన్ని the God's లా అంటారు. అది దేవుని యొక్క చట్టము అక్కడ ఉంది. దేవుని యొక్క చట్టాన్ని ధిక్కరించాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధిక్కరించాడు. తద్వారా తాను తాను మాత్రమే కాకుండా తనతో పాటు ఒకటి బై మూడో వంతు చెడిపోయిన దేవదూతలను దేవుడు అక్కడి నుంచి ఖాళీ చేపించేశాడు. ఇప్పుడు పరలోకం ఏమైపోయింది? ఖాళీ అయిపోయింది. మళ్ళీ ఏం చేయాలా? ఆ పరలోకానికి దేవదూతలతో ఖాళీ అయిపోయిన ఆ పరలోకానికి దేవుడు తన పోలికలో తన పోలిక చొప్పున తన ఆత్మనిచ్చి మనుషులు చేసి ఆ మనుషుల యొక్క మారు మనసు ద్వారా, పాప క్షమాపణ ద్వారా, రక్షణ ద్వారా తిరిగి వాళ్ళని పరలోకంలో తీసుకెళ్ళిపోయి ఆ పరలోక రాజ్యంలో తన యొక్క ఆ పరలోక రాజ్యంలో ఖాళీ స్థలాన్ని భర్తీ చేయాలి. అది దేవుని యొక్క ప్లాన్, దేవుని యొక్క ప్రణాళిక. ఆయన ప్లాన్ ఎవరికి అంతగా అంతు చిక్కదో. ప్రతి ఒక్కడు ఇది పరలోకానికి పోయే గమని, ఇది పరలోక పోయే దారి, ఇది పరలోకానికి పోయే మార్గము, ఈ పరలోక పోయే గేట్ ఇది అని ప్రతి ఒక్క దగ్గర ఆ యొక్క పేరు రాస్తున్నారే. వచ్చిన వాళ్ళందరికీ అక్కడ పోవటానికి స్థలం ఉందిరా నాయనా, ఉందా? ఎవరు వెళ్తారు అక్కడ? ఇశ్రాయేలు సైన్యమే ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. వాళ్ళు కనాను యాత్ర. ఇప్పుడు మనం కూడా యాత్ర చేస్తున్నాం, పరమ కనాను యాత్ర. ఈ యాత్రకి ఆ యాత్రకి సంబంధం ఉందా? ఉంది. ఆ యాత్ర కనాను యాత్రకి పరమ కనాను యాత్రకి పొందిక పోలిక ఉందా? ఉంది. అంటే అది ఖచ్చితంగా ఉంది. వాళ్ళది నలభై సంవత్సరాల కనాను యాత్ర, నలభై రోజుల ప్రయాణం నలభై సంవత్సరాలు పట్టింది. యుద్ధానికి పోయిన వాళ్ళే ఆరు లక్ష ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు. చూడండి సుమా, ఇరవై సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు తక్కువ యవనస్తులు. యవనస్తులే ఆరు లక్షల కాలు బలము ఇశ్రాయేలు సైన్యము, ఆరు లక్షల మంది. ప్రియమైన వారు గమనించండి. ఇంకా ముసలోళ్ళు, పిల్లలు, మరి బాలింతలు, తల్లులు, మరి పిల్లలు అన్నీ చూసుకుంటే సుమారు లక్షల మంది, సుమారు ముప్పై నలభై లక్షల మంది. ఇంక నేను ఎంతని చెప్పట్లేదు, ఎందుకంటే ఇంకా దాన్ని సుమారు అని చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక ముప్పై నలభై లక్షల మంది ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి బయలుదేరితే వాగ్దాన దేశంలో ఎంతమంది చేరారయ్యా?
ఓ బోధకుడా, ఓ సేవకుడా, ఓ నా సహోదరి, ఓ నా సహోదరుడా, ఎంతమంది చేరారు తెలుసా మీకు? ఇద్దరే, ఇద్దరే. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు. మిగతా వాళ్ళు ఏమైపోయారు? అరణ్యములో రాలిపోయారు, జారిపోయారు, కాలిపోయారు, భూమి నెరలు విడిచి చనిపోయారు, హతమైపోయారు. ఇద్దరు మాత్రమే, యెహోషువ కాలేబు ఇద్దరు మాత్రమే. ఐగుప్తులో బయలుదేరిన వారిలో, కనానులో అడుగుపెట్టిన వారిలో ఇద్దరే, మిగతా వాళ్ళు మొత్తం రాలిపోయారు. ఈ రోజున నేను పరలోకాన్ని తీసుకెళ్తా, నేను పరలోకాన్ని తోలకపోతా, నా వంద మంది సంఘం, నా వేల మంది సంఘం, నా లక్షల మంది సంఘం, నా పది లక్షల మంది సంఘం మొత్తాన్ని పరలోకం తీసుకెళ్తా, ఇదే పరలోక గవిని, ఇదే దారి, ఇదే ద్వారం అని చెప్పేసి పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుంటున్నాం మనం. ఎంతమంది వెళ్తారు రేపు? వాళ్ళందరూ కూడా అరణ్యములో రాలిపోవటానికి, వాగ్దాన దేశంలో ఇద్దరే అడుగు పెట్టడానికి బలమైన కారణం ఉంది. అవును ప్రియమైన వారులారా, వారు నేను అను నేను కూడా ప్రార్థన చేస్తాను, నాకు కూడా ఈ బోధ తెలియదు చాలా సంవత్సరాలు. నేను దీని గురించి చాలా ఆలోచన చేశా, ప్రార్థన చేశా. చాలామంది బైబిలే నాకు సమాధానం చెప్పింది, దేవుడే నాకు సమాధానం ఇచ్చేశాడు. వాళ్ళ అరణ్యంలో ఎందుకు రాలిపోయారు తెలుసా? మీరు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు రెఫరెన్స్ రాసుకోండి, రెఫరెన్స్ రాసుకోండి, లేకపోతే ఈడును సేవ్ చేసుకోండి. మళ్ళీ మీరు ఆ రెఫరెన్స్ తెలుసుకోవటానికి యెహెజ్కేలు గ్రంథం ఏమండి, యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయము పదమూడవ వచనం, పదమూడవ వచనం, యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం. ఇదండి కారణం, ఇదండి కారణం వాళ్ళందరూ పరలోక రాజ్యానికి పోకపోవటం. ఈ రోజున ఇదే ఇదే వాక్యము, ఇదే ఇప్పుడు మన పరమ కనాను యాత్రకి వెళుతున్నాం, పరలోక రాజ్యంలో అడుగు పెట్టబోతున్నాం. అడుగు పెట్టబోవాలంటే ఎంతమంది అడుగు పెడతారు రేపు? యేసు ప్రభువారు చెప్తున్నాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు చూస్తే అక్కడ యేసు ప్రభువారు చెప్తున్నాడు, ఆ దినమున అనేకులు నన్ను చూచి, ప్రభువా నీ నామమున దయ్యాలు వెలుగొట్టావు, అద్భుతాలు చేశావు, స్వస్థతలు చేశావు, సూచక్రియలు చేశావు, మహత్యక్రియలు చేశావు, అవి చేశావు, ఇవి చేశావు, ఇంత చేశావు, అంత చేశావు, ఓహో చేశావు, ఆహా చేశావు అని చెప్తారంట. ఎంతమంది? ఒకలా ఇద్దరా? ఒకలా చెప్తే పర్వాలా, ఇద్దరు చెప్తే పోలా, పది మంది చెప్తే పోలా. ఆ దినమున అనేకులు, అనేకులంటే ఇంకా లెక్క పెట్టనంతమంది చెప్తారంట. ప్రభు అంటారంట, అక్రమం చేయువార్లారా, అక్రమం చేయువార్లారా, మీరెవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, నా యొద్ద నుండి పోండి. ప్రభు చెప్పిన మాట అక్రమం చేయువార్లారా. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది అక్రమం అంటే ఏంటి? బైబిల్ నిర్వచనం ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపానికి వచ్చే జీతము మరణము. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది. నాయక్ గారు చెప్పట్లా, మీ సహోదరుడు చెప్పట్లా, ఇక్కడ నిలబడి ఉన్న సహోదరుడు చెప్పట్లా. బైబిల్ చెప్తుంది ఆజ్ఞ అతిక్రమమే పాపము. మొదటి యోహాను పత్రిక మీరు చూడండి, రెండో అధ్యాయం చూడండి, మూడో అధ్యాయం చూడండి. అక్కడ చెప్తున్నాడు, ఆజ్ఞ విషయంలో మాట్లాడుతున్నాడు దేవుడు. ఆజ్ఞ విషయంలో అక్కడ మాట్లాడుతున్నాడు. ప్రేమైన వార్లారా, దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపానికి వచ్చే జీతము మరణము. కనుక వీళ్ళందరూ దేవుని యొక్క ఆజ్ఞని మీరారు. అవును, దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు సర్వ మానవాళికి. ఒక్క ఆజ్ఞ మీరిపోయినా అన్ని మీరిపోయినట్టే. ఆ ఒక్క ఆజ్ఞ ఏంటి? ఆ ఒక్క ఆజ్ఞ ఏంటి తెలియకుండా అందరి కళ్ళు గుడ్డులైపోయింది, చదవకుండా వినకుండా చెవులు మందములైపోయింది, గ్రహించకుండా హృదయం కొవ్వు పట్టిపోయింది. కోవు కోవు హృదయం క్రొవ్వినది, చెవులు మందములైపోయింది, కళ్ళు గుడ్డితనం అయిపోయింది. వారు వినుమట్టుకు వింటారు కానీ అంత మటుకు తెలుసుకోరు. వారు పలు చదువు మటుకు చదువుతారు కానీ అంత మటుకు గ్రహించరని యేసు ప్రభు వారు చెప్పాడు మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో. తర్వాత చదవండి ఆ వాక్యము. పదిహేను అధ్యాయంలో చెప్పాడు మత్తయి సువార్తలో పదిహేను అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూడండి, చెప్పాడు అక్కడ దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఓ నా సహోదరి సహోదరులారా, మీరు ఎవరు కూడా తప్పిపోకూడదు. ఆయన రాకడగా ఎవరు కూడా మీరు తప్పిపోకూడదు. అది దేవుని యొక్క ఇష్టమై ఉన్నది. మీ ముందు బోధిస్తున్న నా యొక్క ప్రార్థన అయి ఉన్నది, నా ప్రయాసమై ఉన్నది. అందుకనే గొంతు సరిగా రాకపోయినా, ఏమండి వాతావరణం కొంచెం మార్పు వల్ల, మరి వెదర్ చేంజ్ వల్ల గొంతు సరిగా లేకపోయినా బలవంతంగా అయినా ఈ మాటలు నిలబడి చెప్పటానికి నేను సిద్ధపడి ఉన్నాను. యేసుప్రభువారి పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే అది వాగ్దాన దేశము. ఆకలి దప్పులు ఉండదు, కరువు ఉండదు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, అక్కడ చీకటి ఉండదు, అక్కడ పాపం ఉండదు, అక్కడ దొంగతనం ఉండదు, అక్కడ నరహత్య ఉండదు, అక్కడ మత పిచ్చోళ్ళు ఉండరు, ఎవరు ఉండరు, ఎవరు ఉండరు అక్కడ. ఇవన్నీ ఏముండదు, దేవుడు మాత్రం ఉంటాడు. కనుక మతం అనేది ఏది కూడా దేవుని దగ్గరికి మనకు చేర్చలేదు. మతం అనేది పరలోక రాజ్యాన్ని మనకు తీసుకెళ్ళదు. కనుక మతం అంటే నేను దాని వ్యతిరేకం. నేను క్రీస్తుని వెంబడిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయన అడుగు జాడలు వెంబడిస్తున్నాను. నేను మతాన్ని గురించి చెప్పట్లేదు. లేకపోతే మతం పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళదు దేవుని దగ్గరికి. ఏ మతము తీసుకెళ్ళదు.
కనుక నీ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది, నీ నమ్మకమే నిన్ను రక్షిస్తుంది, నీ నమ్మకమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ నమ్మకమే దేవుని యొద్దకి చేరుస్తుంది. నమ్మకం, నమ్ముతున్నామంటే. ఆ వాగ్దాన దేశంలో, మరి కనాను దేశం వాగ్దాన దేశమే. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరం సంవత్సరం అంతా కూడా ఉంటుంది. యెరూషలేము చుట్టూ కొండలు ఉన్నట్టు దేవుడు తన చుట్టూ తన ప్రజలు తన కాపుదల ఉంచుతాడు. శత్రువుతో యుద్ధం చేస్తాడు. యుద్ధం యెహోవాదే. శత్రువులు మీ మీదకి వస్తే యుద్ధం చేసేది నేనే. అనేకమైన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాలు నేటికి దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. కానీ ఎంతమంది పరలోక రాజ్యాన్ని వెళ్తామంటే ఒకనొక పట్టణం నుంచి ఒకళ్ళు, ఒకనొక పట్టణం ఇంటి నుంచి ఒకళ్ళు, ఇద్దరు మాత్రమే, ఇద్దరు మాత్రమే. కనుక జాగ్రత్త. దేవుని సువార్త ఈ కడవరి కాలములలో ఎవరికి చెప్పాలి? ముందు ఈ సువార్త నీకే. నమ్ముకొని ఉన్నామని చెప్పుకుంటున్నావే, నీకే ఈ కడవరి సువార్తరా నాయన. ఈ త్రిదూత వర్తమానం నీకే, నాకే, మనకే. నమ్ముకున్న వాళ్ళకి ఇప్పుడు త్రిదూత వర్తమానం, నమ్మకం లేని వాళ్ళకు కాదు. అయ్యా దేవుని నమ్ముకోకుండా ఉన్నారే వాళ్ళకు కాదండి, నీకు నాకు మనమే, మనకే ఈ త్రిదూత వర్తమానం. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం చదవండి, ఆరో వచనం నుంచి పది పదకొండు వచనాల వరకు చూడండి. మూడు దూత వర్తమానం. ఈ వర్తమానం లోకమంతటికి, ఈ లోకమంతటికి దేవుని యొక్క వర్తమానం మనకి వెళ్తాయి, అవసరము. అందుకనే ఈ రోజున ఈ వర్తమానం చెప్పకుండా ఏవో చెప్పబోయి, ఏదేదో చెప్పబోయి ఎందుకు ఇరుకులో పడతావు, ఎందుకు కష్టాల్లో పడతావు? కనుక విన్న మీ అందరికీ ప్రభు పేట వందనాలు. నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. ఈ వాక్యాన్ని మీరు మనసారా నమ్ముతారని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువ, విన్న బిడ్డలందరినీ మీరు దీవించండి. నాకు గొంతు సరిగా లేకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా ప్రభువా, ఇక్కడ నిలబెట్టావు తండ్రి, మాట్లాడిస్తున్నావు ప్రభువా. నీ సువార్త పరిచర్య నలుమూలల ఈ యొక్క అంత్యకాల వర్తమానం వెళ్ళి మీ రాకడ కొరకు అనేకులను నమ్మిన బిడ్డలను సిద్ధపరచమని టీవీ షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు, మరి ముఖ్యంగా దాతలు దాతలు వృద్ధులు ప్రభువా, వారికి ఆరోగ్యం దయచేయండి, ఆయుష్యం దయచేయండి. ఈ సువార్త అనేక ప్రాంతాలు వెళ్ళటానికి మీ కృపను దయచేయమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.